నమస్తే అండి, నేను రజాక్. Pawan Kalyan గారి మాటలకి, ఆయన నిబద్ధతకి, నిజాయితీకి ఎక్కడా పొంతం లేదు. వివిధ సభల్లో Pawan Kalyan గారు మాట్లాడుతూ, మనం ఎవరి దగ్గర తలంచాల్సిన పని లేదు, మన మన పవర్ మనకుంది, మన సత్తా మనకుంది, మనం పతికి పాతికి అమ్ముడు పోయేటటువంటి వ్యక్తులం కాదు, వాళ్ళు వేసే చిల్లర సీట్ల కోసం మనం ఆశ కక్కుర్తి పడే వాళ్ళం కాదని ఈ రోజున ఇరవై నాలుగు సీట్లకి మనం సర్దుకున్నామంటే దీంట్లో ఉన్నటువంటి అంతరార్థం Pawan Kalyan చెప్పాలి కదా, ఎందుకు చెప్పట్లేదని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. దీనికి ఎలాంటి సమాధానం ఇవ్వాలో మన దగ్గర అయితే లేదు, వాళ్ళని ఎలా కట్టడి చేయాలో తెలియదు. రెండోది ఏంటంటే, ఎస్ కొంతవరకు చెప్పొచ్చు, ఓ సీటు ఓటు ట్రాన్స్ఫర్ కాదు, దీనివల్ల అవ్వదు అని చెప్పి. కానీ మనం మినిమం సీట్లు తీసుకోవాలి కదా. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే నూట డెబ్బై ఐదులో మినిమం ఒక నలభై తీసుకుంటే, నలభై పక్కన పెట్టుకుంటే మినిమం మిగిలిన సీట్లు టీడీపీ వాళ్ళు పోటీ చేసుకుంటే వందకు పైగా నియోజకవర్గాలు పోటీ చేస్తారు కదా, నూట ముప్పై దాకా. మరి అలాంటప్పుడు ఇంక ఇబ్బంది ఏముంటుంది? నూట ముప్పై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసి కూడా ఎనభై సీట్లు తెచ్చుకోపోతే మరి ఇంకెందుకు మనతో పొత్తులు అని చెప్పేసి అడగడం కూడా జరుగుతుంది. janasena party కేవలం ఇరవై నాలుగు సీట్లు ఇచ్చి వాళ్ళు మాత్రం నూట యాభై ఒక్క సీట్లలో పోటీ చేస్తే దీన్ని ఏ విధంగా చూడాలి? మరి అంత ధైర్యం లేనప్పుడు janasena party దగ్గరికి వచ్చి పొత్తు పెట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు నియమ నిబద్ధతలు ఇటు విషయానికి వస్తే కనుక నలభై సీట్లు కూడా Pawan Kalyan గారు తీసుకోలేకపోయారంటే దీనంత దుర్మార్గం అయితే ఇంకొకటి లేదని చెప్పొచ్చు. నలభై సీట్లు కూడా తీసుకోలేకపోయారంటే దీనంత దుర్మార్గం. అదేమంటే hundred percent ninety eight percent strike rate. మీరు ప్రకటించిన సీట్లు నిన్న ఒక సీట్లు ఎగిసిపోయే సీటే ఎలా అవుతుంది? Ninety eight percent strike rate already పోయింది కదా ఒక సీటు, ఇంకా స్ట్రైక్ రేట్ యాడ్ ఉంటుంది? మీరు ప్రకటించే వాటిలో మరి ఎంతమంది గ్రౌండ్ లెవెల్లో పనిచేసుకున్నారు, ఎంతమంది ముక్కు మొహాలు తెలుసు, ఎంతమంది డబ్బు ఖర్చు పెడతారో అర్థం కాని పరిస్థితి. మరి ninety eight percent strike రేట్లు ఎలా వస్తాయి, అర్థం కానటువంటి పరిస్థితి అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. నియమ నిబద్ధతలు Pawan Kalyan మోసపోయాడా టీడీపీ విషయంలో? సో నాదెండ్ల మనోహర్ చేసేటువంటి రాజకీయాలకి Pawan Kalyan బలిపశువు అవుతున్నాడా? janasena party ని ఏమన్నా బలిపశువుని చేస్తున్నారా? అర్థం కానటువంటి విషయాలు. మరి దీనికి సంబంధించి ఏ విధంగా Pawan Kalyan రియాక్ట్ అవుతాడో చూడాలి. రేపు జరగబోయేటటువంటి సభ ఏదైతే ఉందో వీటన్నిటికీ అది ఫుల్ స్టాప్ పెట్టబోతోంది. janasena party కార్యకర్తలు ఎవరు కూడా దాని మీద సుముఖంగా అయితే లేరు. మరి అప్పట్లోగా ఏమన్నా మ్యానిపులేట్ చేస్తారా, మేనేజ్ చేస్తారా అనేది తెలియదు. కానీ మొత్తానికైతే janasena party కార్యకర్త ఎవడో కూడా ఈ రోజున టీడీపీ పార్టీకి ఇరవై నాలుగు స్థానాలు వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకొని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి అయితే సిద్ధంగా లేరు.